శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున మన బతుకు ఎలా సాగిపోవాలి, ఇదండి అంశం. మన బతుకు ఎలా సాగిపోవాలి. మనం బతుకున్నంత వరకు హాయిగా, తృప్తిగా, కావలసిన మితంగా మాట్లాడుతూ, ప్రవర్తిస్తూ, జీవితంలో తింటూ, నిద్రపోతూ, అన్నిటికీ మితం, పరిమితం అంతే తప్ప అపరిమితం కాదు. పరిమితం, మితం. మనకి 60, 65 వేసుకోండి, 70, 80, 90 దాకా వెళ్దాం. ఈ వయసు ఎంత వచ్చినా సరే, శతమానం భవతి అని అనిపించుకున్నా సరే, ఈ భూమి నుంచి వెళ్ళిపోవాల్సిందే కదా. ఈ కాస్త దానికి ఎందుకు ఈ కోపాలు, ఎందుకు ఈ ద్వేషాలు, ఎందుకు ఈ రోషాలు, ఎందుకు ఈ కార్పణ్యాలు, కక్షలు, ఏమండి వాదోపవాదాలు? ఏం సాధించాలని, ఏం సాధిస్తామని చెప్పి ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది. చిన్న విషయాలకే అన్నదమ్ముల మధ్య తగాదాలు అయ్యి స్వల్ప ఘర్షణలు, ఆఖరికి చచ్చిపోయేంత వరకు కూడా కలుసుకోరు పాపం. ఆ కుటుంబం ఈ కుటుంబం, ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద, ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలదు అంటారే, అలా అన్నమాట. మరి నిజంగా మనం ఉన్నంతలో మనం ఆనందంగా, సంతృప్తిగా, అసంతృప్తి లేకుండా బతకాలి అంటే తిండి ముఖ్యం కదా. ఈ తిండి విషయంలో రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని మనం జీవితాన్నే నాశనం చేసుకుంటున్నాం. ఆ రిస్ట్రిక్షన్స్ ఏంటి అని ఒకసారి ఆలోచిస్తే, కొర్రలు అరికెలు అంటూ గడ్డి కాదని తిని మినరల్ వాటర్లు, ఈ కంగేన్ వాటర్లు తాగి 100 ఏళ్ళు బతికితే మనల్ని గుర్తుపట్టే మనిషి ఉండద్దా? ఆలోచించండి ఒకసారి. చక్కగా శ్రేష్టకరమైనటువంటి వంట అమ్మ చేసి పెట్టినా, భార్య చేసి పెట్టినా, ఎవరు చేసి పెట్టినా కుటుంబ సభ్యులు అది తినటంలో ఉన్న ఆనందం దేంట్లో లేదు కదా. తర్వాత మన వాళ్ళంతా కూడా 50, 60కి పోతే మనం మాత్రం ఉండి ఇక్కడ ఏం చేస్తామండి? మన తోటి వాళ్ళు, మన స్నేహితులు, మన అనుకున్న వాళ్ళు 50, 60 అయ్యేటడికి వెళ్ళిపోతున్నారు.
మనం ఇక్కడ ఉండి ఏం చేద్దాం, ఎవరిని ఉద్ధరిద్దాం? ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోయిన లోకంలో పక్కవాడిని పలకరించే సమయం లేక బిజీ అయిపోయిన మనుషుల మధ్య మన మొహం కూడా తెలియని ముని మనవలు మనవరాళ్ల మధ్య ఉండి ఏం సాధించాలి, ఏం చేయాలి? మన పక్కింట్లో ఒక మనిషి చచ్చిపోతేనే తెలియదు మనకి. ఒక షామియానా వేస్తే అది శుభకార్యానికి వేశారా అశుభకార్యానికి వేశారా కూడా తెలియని రోజులు ఇవి. భర్త అడుగుతాడు భార్యని, ఏమే షామియానా వేసాడేంటి, వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఏదైనా? లేదండి, మా పరంధామయ్య గారు రాత్రి చనిపోయారంట. అయ్యో పరంధామయ్య గారు, చూసావా, పక్క పక్కనే ఉన్నా కూడా మనకి ఎవరు చెప్పలేదు. చనిపోయిన విషయం చెప్తారండి ఎవరైనా? పోనీ ఆయన అనారోగ్యంగా ఉన్న విషయం వాళ్ళ అవస్థల్లో వాళ్ళు ఉంటారు, హాస్పిటల్కి తీసుకెళ్తాం, మందులు ఇప్పించడం, ఇంటికి తేవటం, లేకపోతే ఐసీయూలో ఉంచడం, వాళ్ళ అవస్థల్లో వాళ్ళు ఉంటారు. వచ్చి మా నాన్నయ్య బాగుండట్లేదు, 15 రోజుల నుంచి ఇలా ఆసుపత్రిలో ఉంచామని లేదు. పరామర్శలు ఈ మధ్యకాలంలో కరువైపోయినాయి. ఇరుగు పొరుగు ఇళ్లలో ఉన్నవాళ్ళు ఇదివరకు పరామర్శించుకునేవాళ్ళు, వాళ్ళ ఇంట్లో వీళ్ళు, వీళ్ళ ఇంట్లో వాళ్ళు ఓ అరగంట పావు గంట కూర్చుండేవాళ్ళు, లేకపోతే పిట్టగోడ దగ్గర కబుర్లు చెప్పుకుండేవాళ్ళు, పిట్ట కథలు. అట్లాగే అవన్నీ పోయినాయి. ఇప్పుడు ఎవడి మానాన్న వాడు బతికేస్తున్నాడు. అపార్ట్మెంట్ కల్చర్ అలాగే ఉంది, ఇండివిజువల్ హౌస్ కల్చర్ కూడా అలాగే ఉంది. సరే, బతుకు గురించి మనం ఆలోచిస్తే మనం బతుకున్న డబ్బు ఖర్చు, మనం సంపాదించలేని స్థితిలో మన మీద అంత ఖర్చు పెట్టేది ఎవరంట ఈ రోజుల్లో? మీ నాన్నగారికి చాలా సీరియస్గా ఉందయ్యా, ఆపరేషన్ చేయాలి, లేకపోతే ట్రీట్మెంట్ ఇవ్వాలి, 10 లక్షలు అవుతుంది ఖర్చు అంటే పెద్ద వీరిస్తాడు. గురువుగారు ఏదో ఒకటి కృష్ణారామ అనుకోనియండి, 70 ఏళ్ళు ఆయన బతికి ఏం ఉద్ధరించడానికి ఏముంది, ఇంటి పట్టునే కూర్చొని ఇంటి పట్టునే ఓ నర్సుని పెట్టండి మాకు, శుభ్రంగా ఉన్నంతకాలం ఉంటాడు, వెళ్ళిపోతాడంటే అదే నేను సలహా ఇద్దాం అనుకుంటున్నాను నీకు అంటాడు డాక్టర్ కూడా. అట్లాంటి పరిస్థితులు ఒక నాన్న కోసం, ఒక అమ్మ కోసం, ఒక తాత కోసం పోయా ఇంత ఖర్చు అవుతుంది, 10 లక్షలు అవుతుంది, చేయమంటారా సీరియస్ ఆపరేషన్ అంటే వెనక ముందు ఆలోచిస్తాడు. అదే తన భార్య తన పిల్లలకైతే మొత్తం నగానట్ర అంతా ఒలిచేసేసి, పొలం పుట్ర అంతా అమ్మేసేసి, షేర్లన్నీ అమ్మేసేసి బతకాలి, వాళ్ళు బతకాలి, వాళ్ళు బతకాలి అని తపన పడుతూ తిరుగుతాం మనం.
మనం ఏమన్నా టాటా అంబానీలను వేల కోట్లు ఉండి బతికినంతకాలం ఖర్చు పెట్టడానికి మనం ఏమన్నా టాటా అంబాలేనమా, అంబానీలమా చెప్పండి? అయినా ఆ మాటకు వస్తే ఈ కొర్రలు అరికలు వీటికంటే ముందు అసలు మొదటి మానవుడు వచ్చి పచ్చి మాంసం తిని అప్పుడే చంపిన జంతువు వేడి రక్తం తాగి బలంగా ఆరోగ్యంగా బతికాడు అని చెప్తే ఎలా ఉంటుంది లోకానికి చెప్పండి ఒకసారి. కాబట్టి అతిగా ఆరోగ్యంగా ఉండాలని ఆలోచించకూడదండి. అలాగని పూర్తిగా కూడా అశ్రద్ధ చేయొద్దు. అతిగా ఆరోగ్యంగా అంటే నాకు తెలిసి ఒక ఆయన అరటిపండు దగ్గర నుంచి మార్కెట్ నుంచి ఏది తీసుకొచ్చినా కడిగి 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 చివరికి తొక్క మిగులుతుంది, లోపల ఉన్న గుజ్జంతా కూడా కింద పడిపోతుంది. అలా శుభ్రంగా కడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు అనమాట నేను ఉండదు. ఉన్నంతలో కాస్త తక్కువ తినటం, ఎక్కువ పని చేయటం నేర్చుకుందామండి. అట్లాగే ఏదైనా వ్యాయామం క్రమం తప్పకుండా చేయటం సరిపోతుంది మనకి 60-70 ఏళ్ళు దాటిన వాళ్ళకి. ఆనందంగా ఉండటం, స్ట్రెస్ని దగ్గరికి రానీయకపోవటం, నచ్చిన కళ, మనకి బాగా నచ్చిన కళ, నచ్చిన సినిమా, లేకపోతే ఏదైనా సరే ఒక హాబీని సాధనం చేయటం మరవకూడదు. అది ఒక హాబీగా పెట్టుకోవాలి. ఇది వ్యాయామం చేయటం నాకు నచ్చిన కళ, లేకపోతే ధ్యానంలో ఉండటం నాకు నచ్చిన కళ, లేకపోతే ప్రవచనాలు వినటం టీవీలో, లేకపోతే భక్తి టీవీలో అలాంటి టీవీలు పెట్టుకుని చూడటం. నీకు ఏది నచ్చితే అది చేసేబోయి 60-70 ఏళ్ళు దాటిన తర్వాత ఎవరి రిస్ట్రిక్షన్స్ పెట్టుకోవద్దు, ఇలా ఉండు అలా ఉండాలి. మనకు కావాల్సింది ఆనందమే ఆరోగ్యానికి మూలం కదా బ్రదర్. అది మరి 30 రూపాయలు 40 రూపాయలు బియ్యం కొనుక్కునే స్తోమత కలిగిన మన భారతదేశంలో మరి 200 రూపాయలు కిలో ఉన్న ధాన్యాలను కొనిపించి తినిపించగల తెలివి డైట్ రూపంలో ఎలా స్కామ్ చేస్తుందో చూడండి. నిజమే కదా, వాళ్ళు చెప్పే కొర్రలు కొరికలు మరి అవన్నీ మొత్తం కూడా చాలా కాస్ట్లీ ఫుడ్లు, చాలా 200 రూపాయల కిలో ఉంటాయి. అవన్నీ కూడా మనం డైట్ రూపంలో కొని డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉందే. ఒకప్పుడు నీరసంగా రసాలు తాగమనే మంతెన మొన్న నూనెని తాగమన్న వీరమాచినేని ఇప్పుడు అన్నాన్నే మానేయమంటున్న షేక్. ఏంటంటే రకరకాల మనుషులు వస్తున్నారు, ఎవరు వస్తే వాళ్ళ వైపు వెళ్ళిపోతాం, మనం మొగ్గు చూపుతాం.
సూదంటు రాయిలాగా వాళ్ళని ఆకట్టుకుంటాం. ఎవరి టైం వారిది, ఎవరి సంపాదన వారిది, కానీ మన ఆరోగ్యం మాత్రం వాళ్ళది కాదు కదా, మనదే కదా. మరి ఆలోచించుకోవాల్సింది మనం. ఎప్పటికీ అన్నం, పప్పు, కూరలు మాత్రం మానకండి. హాయిగా పచ్చళ్ళు, చారులు, పులుసులు తినండి. మనకి సంబంధించి మన ఆహారం తినకుండా ఎట్లాగండి బతికేది? మన దగ్గర పారుతున్న నది మనకి జీవనది. మరి అలానే మన దగ్గర పండే ఆహారమే మనకి జీవశక్తి ఇస్తుంది. నిజంగా ఆలోచిస్తే మంచిగా ఉందాం, హాయిగా తిని ప్రశాంతంగా నిద్రపోదామండి. ఇది జీవన విధానం, జీవన శైలి. ఇది తెలుసుకొని మనం బతకటమే. రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని ఏవేవో పాటించి డైట్ రూపంలో శరీరాన్ని శుష్కింపజేసుకొని ఆకలిని చంపేసుకొని ఏమండి ఆ బతుకు అవసరమా? మన బతుకు మనం బతుకుదాం. ఎట్లా బతుకుదాం? డైట్ విషయంలో స్ట్రిక్ట్గా పాటిద్దాం. ఇంట్లో ఉన్న వాటితో చాలా చక్కగా ఆనందంగా ఉందాం. షుగర్ లేనివాడు కొన్ని కోట్ల జన్మల అదృష్టం చేసుకున్నవాడిగా నేను చెప్తా. షుగర్ వ్యాధి, డయాబెటిక్ వ్యాధి లేనివాడు, లేకపోతే బీపీ లేనివాళ్ళు, వాళ్ళు కొన్ని కోట్ల రాసులు వాళ్ళ ఇంట్లో పోసుకున్న వాళ్ళ కింద లెక్క. ఈ రోజున డయాబెటిక్ రోగం ఉన్నవాడు అది చాప కింద నీరులాగా మనిషిని తినేస్తూ ఉంటుంది. తెలీదు ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నాడో తెలియదు. అంటే ఓ 10 కాలాల పాటు మనం బతికుండాలి ఈ లోకంలో అని అనుకుండే వాళ్ళకి ఈ డయాబెటిక్ పేషెంట్ల విషయంలో శ్రద్ధ తీరుస్తుంది. తీపి తినాలంటే భయం, ఉప్పు కారాలు ఎక్కువైతే భయం, వేసవికాలం కదా కాస్త చెరుకు రసం తాగుదాం అంటే భయం, తాగకూడదు. పోనీ కూల్ డ్రింక్ తాగుదాం, అమ్మో భయం. ఇంకా జీవితంలో ఎట్లాగండి మనిషి బతికేది? ఏమి తినకుండా, తిండి లేకుండా, అరుచులతో మనకిష్టమైనటువంటి పదార్థాలను ఛేదించి విసర్జించి మన బతుకు కోసం పూర్వజన్మలో చేసుకున్న పాపకర్మ ఈ జన్మలో అనుభవించడం అంటే వాడు షుగర్ పేషెంట్గా పుట్టడమే. అలాగే ఈ జన్మలో కొన్ని పాపాలు చేసి ఈ జన్మలోనే ఆ పాపాలకు నివృత్తి కలిగించుకోవటం, అనుభవించటం అంటే దీర్ఘ రోగాలు కలిగి ఉండటం, డయాబెటిక్, కిడ్నీస్ ప్రాబ్లం, కిడ్నీలో స్టోన్స్, మోకాళ్ళ నొప్పులు, ఇవన్నీ కూడా ఈ జన్మలో చేసుకున్న పాపకర్మలే, చచ్చినట్టు అనుభవించాల్సిందే. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అని ఆరోగ్యవంతుడికి దండం పెడదాం. మనం కూడా సాధ్యమైనంత వరకు రోగాలు ఉన్న వాళ్ళందరూ కూడా, రోగాల పుట్టలు కూడా ఆరోగ్యంగా ఉండటానికి, కొంతకాలం బతకటానికి, తిండి కోసం బతకటం కాదు, బతకడం కోసం తిండి తినాలి. ఆ విధంగా ఉంటే బతుకుతాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.